దేశమంతా ధర్మదేశం. మన దేశము స్వర్గంలో కూడా ఇంత సుఖం లేదంట. మన భారతదేశంలో ఉన్న సుఖము స్వర్గంలో కూడా లేదంట. స్వర్గంలో ఉన్న దేవతలంతా కూడా భారతదేశంలో పుట్టాలి, భూమి మీద పుట్టాలి అని చూస్తున్నారంట. అటువంటి దేశం మనది, చాలా మంచి దేశం. మన దేశంలో కొన్ని ధర్మాలు ఉన్నాయి. ఏం ధర్మాలు అంటే 4 ధర్మాలు ఉన్నాయి. ఆ ధర్మాలు పాటిస్తారు. అక్కడ ఆ ధర్మాలు లేవు. వీడు పెళ్లి చేసుకునే పిల్లలు పుట్టి పిల్లలతో సహా విడిచిపెట్టి ఇంకో పెళ్లి చేసుకునే, ఆడ విడిచిపెట్టి ఇంకో పెళ్లి, సత్య వరకు పెళ్ళిళ్ళు పిల్లలు. అది ఎవరికి వీడు మావాడు అనేది లేనే లేదు. ఈ పెళ్ళం నా పెళ్ళం అనేది కూడా లేదు అక్కడ కాలం అక్కడ. కానీ అట్లా కాదు, మనం ఒకసారి పుస్తకం కట్టామంటే సత్యవారకు మొగుడు అని ఒక నియమం ఉంటుంది, ఒక ధర్మం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ధర్మం ఉంది. కాబట్టి ఇప్పుడు లోకంలో మానవ జన్మంలో భారతదేశంలో పుట్టినామంటే మామూలే కాదు. అన్ని దేశాలలో భారతదేశాన్ని ఇప్పుడు నమ్ముతున్నారు, భారతాన్ని నమ్ముతున్నారు, భారతదేశం మనుషులను నమ్ముతున్నారు. భారతదేశం మనుషులను ఏమంటారంటే దేవతలు అంటారు. మన దగ్గర ధర్మాలు ఉన్నాయి ఎరుకుందా? మొట్టమొదటి 4 ధర్మాలు. ఒక ధర్మం, తండ్రి రెండో ధర్మం, గురువు మూడో ధర్మం, పరమాత్ముడు నాలుగో ధర్మం. ఈ 4 ధర్మాల మీదనే మన దేశం ఉన్నది. ఈ 4 ధర్మాలు మన దేశంలో ఉన్నాయి. మన దేశం రక్షించబడడం కూడా అదే ధర్మాలే. అంటే ఇతర దేశాలలో లేవు. తల్లి తెలియదు, తండ్రి తెలియదు, గురువు తెలియదు, అసలు దేవుడే లేడు, దేవుడే లేదంటారు. కాబట్టి అందుకే వాళ్ళకు పూర్తిగా పోయేకాలం అనుభవాలు వేసుకొని పోయేకాలం వచ్చింది, కాలి కవచి కాలం వచ్చింది. ఒక్కొక్క దేశం మాడి మసి అయిపోతుంది. కాబట్టి మన దేశం అట్లది కాదు. కాబట్టి మంచి దేశం మనది, మన దేవతల దేశము. మా గురువులు ఉంటారు ఇక్కడ, తల్లి తండ్రి అని ఉంటుంది, దేవుడు అనే పూజలు పురస్కారాలు ఉంటాయి, యజ్ఞాలు యాగాలు ఉంటాయి, ఎన్నో పుణ్యాలు ఉంటాయి, దానం ఉంటుంది, ధర్మం ఉంటుంది, క్షమం ఉంటుంది, దమం ఉంటుంది, ఉపరతి ఉంటుంది. ఇవన్నీ ఎందుకంటే కరుణాదయ ఉంటుంది. ఇవన్నీ ఉంటాయి మన దేశంలో. ఇగో ఎవరికైనా ఏమైనా బాధ వస్తే వాడు దయగా దాల్స్తాడు, వాడు ఏదైనా సాయం చేస్తాడు. అక్కడ అట్లా లేదు, వాడు సాయం సంబంధమే లేదు. ఇట్లా ఉంటుంది. పెళ్ళి అయినాక ఇద్దరు పిల్లలు పుట్టినాక ఇడిచిపెట్టిపోతాడు. ఆ పిల్లలు ఎక్కడైనా పోకో, ఆ పెళ్ళం ఎక్కడైనా పోకో. ఇటువంటి పరిస్థితి ఉంది బయట దేశంలో. కాబట్టి మన దేశం అట్లా కాదు. ఒక పారి పిల్లవాడు పుట్టినట్టు వాడు సత్యదంగా మా నాయన అంటాడు. అక్కడ అది లేదు. కాబట్టి చాలా ధర్మమైన దేశం మనది, చాలా ఉత్తమమైన దేశము, చాలా యుక్తమైన దేశము, చాలా పరమాత్మ యొక్క ధర్మాన్ని పాటించేటటువంటి దేశము. ఒక నియమం ఉంటుంది, అది ఇది తినాలి, ఇది తినరాదు, ఇది తినాలి, ఇది తినరాదు, ఇది చూడాలి, ఇది చేయాలి చేయాలి, ఇవన్నీ ధర్మాలు ఉన్నాయి. అక్కడ లేవు అవన్నీ. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఏ గొర్రెలను తింటారు, గొర్రెలను తినవచ్చు అంటాం.
బర్రెలను తినం, ఎవరో ఒకరు తింటారు బర్రెలని, గోవులో తినరాదంటాము. ఇంకొకటి ఏంటంటే మనం పాము అంటేనే ఎంతో దూరం పోతాం, వాళ్ళు పాములను కోసుకు తింటారు, తేళ్ళు తింటారు, జర్రెలు తింటారు, మరి ఇక లెక్కలేనివన్నీ తింటారు. కానీ అది నా నియమం లేని ప్రపంచం అది. అది మనుషులు కాదు, ఏదో మనుషుల రూపం ఉంది కానీ మనుషులు అయితే కాదు. అట్లా ఒకటి మంచి చెడు మన దగ్గర ఉంది కానీ వాళ్ళకి మంచి చెడు లేదు. కాబట్టి మన దేశంలో చాలా ధర్మమైన దేశము. ఒక ఏదో గురువు పెట్టుకున్నాము, ఒక మఠం కట్టుకున్నాము, మనకు గురువు ఉన్నాడు, తెలుసుకునేటానికి ఇదే ఉంది. మామూలుగా గురువు కాదు, తెలుసుకునేటానికి ఇదే ఉంది. ఇప్పుడు మనం నీళ్ళ మీద నడిచేటటువంటి ఇదే ఉంది, నీళ్ళ మీద పండుకునే ఇదే ఉంది, పరమాత్మని గాలిలో లేచి పరమాత్మ దగ్గర పోయేటటువంటి విద్యలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ మనకు ఓపిక లేదు, సంసారం ఎడవము. ఏముందయ్యా సంసారము? తాత ముత్తాతలు ఉంటే అవే పల్లెలు కడిగిండ్రు, అవి ఇప్పటికి కూడా పనికి రాకుండా ఉన్నాయి. వాళ్ళు చేసే అప్పు చేసి సావాలనుకున్నారు, వాళ్ళు అప్పు చేసి సావలేదు, అప్పు చేసే సచ్చరి. ఇప్పుడు మనం కూడా అప్పు చెప్పి సావాలనుకున్నాం, మనం కూడా చెప్పము. అది అంత పనికిరాది సంసారం. ఏదో ఉండటానికి 4 రోజులు ఒక గూడు కట్టుకొని ఆలు పిల్లలు అనేది ఒక, ఎందుకంటే అది వసతి కోసమే కానీ మనకు మేలు చేసే వస్తువు అయితే కాదు సంసారం. సంసార సాగరం సంసారం ఘోరం తర్చిమిచ్చతే నరః గీతనావ సామరతి. ఓం సంసార సాగరం ఘోరం తర్చిమిచ్చతే నర గీతనావ సమాసాధ్య పరాయత సుఖేన సహా. అంటే పరమాత్మను ధ్యానించిన వారు ఇడిపోతారు. పరమాత్మను ధ్యానించిన వారు ఈ జన్మ మళ్ళా రాదు. ఈ జన్మలో ఏముంది చెప్పు? ఎన్ని వస్తువులు ఉన్నాయి, కళ్ళు, కాళ్ళు, గుండె, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో మిషన్ ఇది, ఒక మిషన్. ఆ మిషన్లో ఏదో ఒకటి చెడిపోయినా పనికిరాము. అటువంటి శరీరం ఉంది మనకు. ఈ శరీరం పడవలసింది. కానీ శాశ్వతమైన పరమాత్మ చేరుకోవడం చాలా మంచిది. మీరు ఓపికతోన గురువిద్య బాగా నేర్చుకోండి. నేను అష్టాంగ యోగాలు ఉంటాయి, అంటే అష్టాంగం అంటే 8 యోగాలు ఉంటాయి. ఆ 8 యోగాలు నేర్చుకోండి, ఆసనాలు నేర్చుకోండి, పరమాత్మను సాక్షాత్కారం నేర్చుకోండి, చర్చక్రాలు చూసుకోండి, మన లోపల పరమాత్మను చూసుకొని, నీడలేని దేవుని చూడండి, నీడలేని దేవుని కూడా చూపిస్తా, నీడలేని దేవుని చూపిస్తా. ఇవన్నీ మస్తున్నాయి. కాబట్టి మీరు ఓపికతోనే మీరు సంసారంలో ఒక 5 రోజులు 6 రోజులు సంసారం ఇడిస్తే ఇవన్నీ వస్తాయి.
మేమేం చేయలేము, మేమేం చేస్తాం చెప్పు. మీరు ఘాటి పట్టుకుంటారు, ఏముందని పెట్టుకున్నారు ఘాటిగా. అదే నిన్న కడిగిన పల్లెము, నిన్న వండుక తిన్నది మళ్ళీ అది ఏముంది? ఉంచుకోవాలి కానీ వసతి కోసం ఉంచుకోవాలి కానీ మనకు మేలు చేసేటానికి కాదు. నేను ఇప్పుడు చూస్తున్నా 8 రోజుల రోజు 10 మంది అలిగి వస్తున్నారు మా గుడికాడికి. ఎందుకు అమ్మ వస్తున్నారంటే నా కొడుకు కొట్టిండు, నా కోడలు కొట్టింది, నా నేల కొట్టిండ్రు, తిట్టరాని మాటలు తిట్టిండ్రు, మరి ఏం చేద్దాం? అన్నం అయితే కావాలి కదా, ఎక్కడ పోయినా అలిగిపోయిన అన్నం కావాలి, కలిగిపోయిన అన్నం కావాలి, అమ్మ అన్నం అయితే కావాలి. అంటే ఇక్కడ ఏదో అన్నం ఉన్నదే ఎరుకుంది కాబట్టి ఇక్కడ వస్తారు, 4 రోజులు ఉంటారు. తోలుకుపోయే వాళ్ళు తోలుకుపోతారు, తోలుకపోకపోతే 4 రోజులు ఉండి వాళ్ళే పోతారు. అంటే ఇది మనం అలుగుడి కేంద్రం, ఇది అన్నం కేంద్రం కాదు. ఇది ఏం కేంద్రం అంటే అలుగుడి కేంద్రం. అలిగేటోళ్ళకి అందరికీ వస్తుంది ఇక్కడ. వాళ్ళు చెప్పుకుంటారు ఆడ అలిగేది. ఇప్పుడు నేను 10-20 ఏళ్ళ నుండి చూస్తున్నా, చాలామంది అలిగి వచ్చి ఈడ ఉంటారు. ఆడ ఎవరు చెప్తారనమాట, అరే ఇక్కడే అంటే అన్నం పరబ్రహ్మ. మన జీవి నిలబడేది అన్నంతో. నేను బంగారుతో నిలబడుతుందే, ఎండితో నిలబడుతుందే, పిల్లలతో నిలబడుతుందే, పిల్లలతో నిలబడుతుందే, ఏమిటితో నిలబడుతుందే, లోట్లతో నిలబడుతుందే, భూమితో నిలబడుతుంది. అన్నం తింటే నిలబడుతుంది. అసలు అన్నమే ముఖ్యం. అందుకే నేను అన్నిటి అన్నం మీదనే పడ్డా. ఎవరేం చేసినా ఏమంటే అన్నం బాగా పెట్టాలి. నాకు అన్నం తింటేనే నాకు సంతోషం. ఆడ కూర్చొని అన్నం పెట్టిస్తా. అన్నంలో ఏమేమి ఐటాలు పెట్టానంటే ఎవరి కోసం మనం ఎందుకు పెట్టాలి? నెయ్యి పెట్టినా మంచి నెయ్యి, నెయ్యి ఎంత వేయాలి? ఎక్కువ వేయరాదు, ఒకటే చెంచాడు. ఒక చెంచాడు అయితే తల మొత్తం పదును అవుతుంది. నెయ్యి పెట్టినా, ఎల్లిపాయ పొడి పెట్టినా, చూడండి జర చమత్కారం వంట ఎట్లుంటుంది. ఎల్లిపాయ పొడి పెట్టినాం, మరి నువ్వుల పొడి పెట్టినాం, శనగల పొడి పెట్టినాం. లేదు మీరు లేదు ఒట్టేది అనుకుంటారేం కథను. కానీ మరి ఇంకా ఏం చెప్తున్నా, మరి ఇది కారం పచ్చడి, కొరిమి పచ్చడి అంటారు. ఏవి మిరపకాయల పండు కొరిమి పచ్చడి పెట్టినాం, ఆ 2-3 బకెట్లు ఉంది. అదైనాక మామిడికాయ పచ్చడి ఉంది, అది చేస్తాం. ఇక తమాషా తమాషా ఉంటుంది వంట. కానీ ఈడ వచ్చి మళ్ళీ చల్ల పెట్టినాం, మళ్ళీ అంబలి పెట్టినాం. మేము అంబలి తాగుతావా, చల్ల తాగుతావా, ఏం తాగుతావా అంటే ఇటువంటి వంటలు ఎందుకు పెట్టినంటే వాళ్ళు తిని ఆత్మ తృప్తి పడతారు అన్నమాట. దెబ్బ కొడితేనేం బాధపడతారు, అన్నం పెడితే తృప్తి పడతారు. మనం జీవించేది అన్నంతోనే కదా, ఇంకేముంది చెప్పు. మనభుక్తమా?
అస్సలు నీవు కోట్లు కోట్లు సంపాదించిన అన్నం కోసమే, లేకుంటే ఈ దేశం విడిచి ఇంకో దేశం పోయినా అన్నం కోసమే, ఎక్కడైనా అలిగిపోయినా యాడనో ఒకతో తినవలసిందే, యావుడికి పోయినా ఇంత తినవలసిందే, యావుడికి పోయినా ఇంత అన్నం లేకుండా ఎవరు జీవించరు. అంటే ముఖ్యం ఏంటంటే అన్నం అనేది ప్రాణాధారము. అన్నం అనేది ప్రాణాధారం. అంటే నేను ఎలాగుంటుందంటే తృప్తి అయ్యేది ఎక్కడికి వెళ్ళి ఆ అన్నం లోపల ఆహారం అనేది ఆ రుచులతోనూ తృప్తి అవుతుంది. అన్నం బాగుండాలి, దానికి సరిపోయినటువంటి మరి కారము, పచ్చడ, కూరగాయలు అన్నీ ఉండాలి. అప్పుడు మనం తిన్నదన్న కూడా ఏమనుకుంటాం, అన్నీ బాగున్నావయ్యా మంచిగా ఉంది అంటే, మంచిగా ఉంది అంటే సారు గంతే. అన్నం అనేది చాలా పరబ్రహ్మ స్వరూపం కాబట్టి నేను ఇలాగ పెట్టినా కానీ ఎవరేమన్నా అనుకోకు, పెట్టలేదు అంటే కూడా అనుకోకు, కానీ ఎవరికి ఎక్కడ వసతి తప్పిన వాళ్ళకు చాలా మంచి ఆధారం ఉంది. వసతి తప్పి చచ్చిపోనీకి వచ్చారు చాలా మంది ఇడికి. నేను చచ్చిపోతాము తిట్టిండు అని వస్తే ఈ పొద్దు కాదు రేపు పొద్దు దినం మంచిగా లేదు, రేపు చత్తు కానీ ఈ పొద్దు తిని పండుకో అనేది. నేను రేపు చస్తాడా వాడు, రేపు భయం అవుతుంది. ఈ పొద్దు పండుకున్న గండం తప్పింది కదా, రేపు సావడనమాట. ఒక ఆమె వచ్చింది మన భక్తురాలు, అల్లుడు తిట్టిండని, అల్లుడు అంటే తమ్మిని కొడుకు, ఆమెకు పిల్లలు లేరు. అల్లుడు తిట్టిండని ఆమెకు శ్రీశైలం పానం, అల్లుడు తిట్టిండని నా దగ్గరికి వచ్చింది. నాయన నాయన అంటే మా శిష్యురాలే. ఏమమ్మా అంటే నాకు 150 రూపాయలు ఇవ్వాలి. ఎందుకమ్మా అంటే శ్రీశైలం పోయి ఆ నదిలో పడి సస్తా అని. అంటే సరే కానీ సత్తు కానీ నేను నిలబడి పంచాంగం చూస్తాను, ఒట్టిదే పంచాంగం చూసిన. అమ్మ ఇప్పుడు బాగలేదు, యమలోకం పోతావు, ఇప్పుడు ఒక 5-6 రోజులు అయినాక నీవు సస్తే స్వర్గం పోతావు అంటే, అట్లా నా నాయన అంటే అట్లే అని 5-6 రోజులు అయినాక పోతావు అని. ఇక 5-6 రోజులు అయినాక ఏమంటుంది, అమ్మ దినం మంచిగా వచ్చింది అంటే, లేదు నాయన మా పిల్లగాడు వాడికి తెలివి లేదు నాయన అంటది. మరి సావవేమంటే లేదు నాయన సస్తలేరు అంటది. గండ తప్పాలే, తోలుగానం తప్పితే 90 ఏళ్ళ హౌస్ అంట. తోలుగానం అంటే తొలుత తప్పితే మళ్ళీ 90 ఏళ్ళ హౌస్ తిరుగుతుంది. కానీ మనము మనుషులం, అన్నీ తెలుసుకొని తినాలి, అన్నీ తెలుసుకొని సావాలి, అన్నీ తెలుసుకొని బతకాలి. ఎట్లా పడితే అట్లా బతకరాదు, ఎట్లా పడితే అట్లా మాట్లాడరాదు, ఎవరిని అంటే ఎవరిని నింద చేయరాదు, మహాపాపం. ఒకరికి సంతోషం అటువంటి మాట్లాడాలి, ఒకరి మాట్లాడితే ఒకరికి సంతోషం అనిపించాలి, మళ్ళీ వినాలనిపించాలి. ఆ గరి మాటలు గబ్బు మాటలు అంటే వాళ్ళకు కోపం వస్తుంది, మైండ్ అంతా ఖరాబ్ అయిపోతుంది. ఏమంటావు? విష పదార్థం, వాక్యే విష పదార్థం, వాక్య అమృతం, పలికే పరమాత్మ, పలికే పాషాణము అని. చెడ్డ మాటలు వస్తే పాషాణం అవుతుంది, అదే మంచి మాటలు వస్తే పరమాత్మ అవుతుంది. కాబట్టి మంచి పాటలు నేర్చుకోరు. ఇప్పటి నుండి మంచి మాటలు నేర్చుకోరు. మంచి ఎవరైనా మర్యాద మంచిగా చేయరు. ఆ నాయన అమ్మ చాలా నేను ఇదివరకు కూడా ఎప్పుడైనా చూస్తే ఇవాళ ఇంటిగా మన భక్తులని ఒక్కని కూడా ఇదివరకు కూడా అరే అని లేను అన్నానా ఏమన్నా? ఎందుకన్నా నాకు హక్కు ఉన్నది, అరే అంత తంతా గుద్దుతా అన్నీ ఉన్నాయి, కానీ అంటలేను నేను అట్లా. మీరు కూడా నేర్చుకోరు. అయ్యని అంటలేను, ఏమెందుకు అనాలని. సంతోషమయ్యేటటువంటి మాట్లాడండి, ఒకరికి బాధ పెట్టే మాట్లాడరాదు. ఇది ఒకరికి దుఃఖం వచ్చే మాట్లాడరాదు. మన దుఃఖం పోయి నవ్వు వచ్చే మాట్లాడాలి. నేను ఎందుకంటే చాలామందిని నవ్విస్తా. ఎందుకు నవ్వు అంటే మామూలు కాదు, కోట్ల విలువ. నవ్వు అంటే చిన్నది కాదు, కోట్ల విలువ అది. నరాలు సాప్ అవుతాయి, మైండ్ సాప్ అవుతుంది, కిడ్నీలు మంచిగా అవుతాయి, కళ్ళు బాగా అవుతాయి నవ్వితే. అలా నవ్వు లోపల మూడు ఉంటాయి. ఒకటి ఒగల నవ్వు, ఇంకోటి కపట నవ్వు, ఇంకోటి అమృత నవ్వు. మూడు ఉంటాయి. కపట నవ్వు ఉంటుందంటే వాడు వీళ్ళలాగా శకున్లాగా. ఒగల నవ్వు, ఒగల అంటే ఒగల కోసం నవ్వుతారు. ఏమంటావు? ఇక ఖుషి వచ్చి నవ్వుతారు చూడు, అది మంచిది. ఖుషి వచ్చి నవ్వే నవ్వు మంచిది, అది అమృతం మంచిది. కానీ ఆ నవ్వు నవ్వునికి నేను ఎన్నో కథలు చెప్తా, ఆ కథలు చెప్పి నవ్విస్తా. మీరేమంటారు? ఒట్టి కథలు చెప్తారు. ఒట్టి ఎందుకైతే నీ శరీరంలో ఉన్న అవయవాలన్నీ మొత్తం పట్టు ఇడిచి లూజ్ లూజ్ అయిపోతాయి, మెదడు లూజ్ అయిపోతుంది, కళ్ళు కళ్ళు సింగారం అయిపోతుంది, ఎంతో మంచిగా ఆనందం పుడుతుంది అనమాట. నవ్వు లోపల ఒక ఆనందం ఉన్నది కాబట్టి మామూలు కాదు. ఇంకేం చెప్పాలి, అన్నీ చెప్పేసి సద్గురు మహారాజుకి మళ్ళీ ఒకసారి చెప్తా. ఒకటి, ఆదివారం ఆదివారము ఆసనాలు ఎక్కడున్నాను అది ఆసనాలు నేర్పుకోండి పోయి 9. ఇంకొకటి ఏంటంటే యాగంటికి పోయి యోగాలు, యాగంటికి పోయి భక్తి యోగాలు నేర్పుతారు 5 రోజులు. అదేనాక ఇంకోటి అయోధ్య, కాశీ, నేపాలు, శారదాను అంటే హిమాలయ, ఇవన్నీ నేను చూపించుకొస్తాను. వాళ్ళు దానికి గురించి అక్కడ పోయేటోళ్ళు దానికి రాపేరు, ఇక్కడ పోయేటోళ్ళు దీనికి రాపేరు. తప్పకుండా ఆదివారం ఆదివారాలు వేసుకుని రండి అని చెప్తున్నాను.